మార్కు రాసీరు నెల్లి వార్త 16వ అధ్యాయం. యూదుంగుల విశ్రాంతి రోజు అయిపోటి మాల మగ్దలేని మరియమ్మ, యాకోబు అమ్మాన మరియమ్మ, పిని సలోమి యూదుంగుల ఆచారం ప్రకారమా ఏసై వడమకు పూస్తకు అత్తరు పన్నీరుగు వాంగనాంగు. నాయితి నండు ఇట్టాడ పొల్దు కిలమినికిరేలే అంగ సమాధి కట్టక పోతకు బయలుదేరినాంగు. సమాధికి అడ్డమా ఈరు కల్లయ్యి నమ్మ కోసం దారిర్రాంగు ఇండు వత్తరకట్ట వత్తర కేటినాంగు. ఆనా అంగు అంత సమాధి కట్టక వందప్పు సమాధికి అడ్డమా ఎచ్చిరు పెదీ కళ్ళు పేతిగా ఎత్తోటిది పాతాంగు. అంగు సమాధి ఉల్లగా పోటాంగు. అంగ ఎలోండీరు తునిపోనీరు ஒரு కుర్రపయ్యి సోతుకాయ జైలు ఉంచేనీదు పాతాంగు. అప్పు అంగలకు భయం పెంతసి అంద కుర్రపయ్యి అంగట్ట ఇప్పుడు సొన్నా, భయపడారంగ. సిలువుకు పోట నజరేతు ఊరుకారాన ఏసై కోసం పాతినేరంగలా అందయ్య సావులిందు పిలిచి ఏంజన అందయ్య ఇంగిల్లే అందయ్య వడమై ఎచ్చి తావు పారుంగు. ఇప్పు నేను పోయి అందయ్య శిష్యులం గట్ట సొల్లుంగు. ముఖ్యమా పేతురు గట్ట ఎంత విధమా సొల్లుంగు. ఏసయ్య உங்களை கேட்டு మిన్యా గలిలయ ప్రాంతంకు పోనారం. అందయ్య உங்களுக்கு మిన్యా సొందాబలే నేను అందయ్యనయ్యి అంగ పాకరంగ. అంద పెనాపెందంగు భయపెట్టి పోయి సమాధిలిందు వణికిను ఓడిపోటాంగు. భయమే బత్తి అంగ దారుగు ఒన్నుమే సొల్లలే. ఏసయ్యి సావులుందు పిలిచి వంద అతిబాతికి మిన్యా మగ్దలేని మరియమ్మగా నాయతి నండు ఇంజిపోరేలికి తెంబట్టాం. ఇత్తుకు మిన్న అందమ్మలిందు ఏలు పేయంలై పోవర్షాం. అందమ్మ పోయి ఏసైనై పాటింకరంగు దుఃఖము అల్దనీరప్పు ఏసయ్య సావులుందు పిలిచి వంద సంగతే అంగలకు సొంద. ఏసయ్య సావులుందు పిలిచారాయిండు అందమ్మ అందైనై పాతిండు సొంద. ఆనా అంగు అందమ్మ పేసయ్యి నమ్మలే. అతిపాతికి అందైనే పాటింకరంగల రెండేరు అంగ ఊరుకు నడతపోనిందప్పు ఏసయ్యి అంగలకు వేరే రూపంలో తంబట్టాం. ఎంగ తిరిమి వందు జరగని విషయంగలయ్యి శిష్యులకు సొన్నాంగు. ఆనా ఎంగ సొంతది కూడా నమ్మలే. అతిపాతికి 11 శిష్యులకు తిండి తిన్నిరప్పు అంగలకు ఏసయ్యి తంబట్టాం. ఏసయ్యి సావులిందు పిలిచి వంద సంగతే కొన్నేరు సొందాలి శిష్యులకు నమ్మలే. అత్తుకు ఏసయ్యి అందైనే నమ్మాతకు పిని అంగ మనుషుకు మొద్దుబారి పోయిరిత్తుకు అంగలయ్యి గదమన. పిని ఏసయ్యి అంగట్ట ఇప్పుడు సొన్నాం. నీంగ లోకమల్లే తింజును జనంగల్లేరుగు బొగా నెల్లి వార్తాన ఎన్ని గురించి ప్రకటించుము. ఎను గురించీరు అంత నెల్లి వార్తయ్యి నమ్మి బాప్తిసం ఎర్తేరంగలయ్యి బొగా రచ్చంకరం. ఆనా నమ్మారంగలయ్యి తీర్పు తీర్చి శిక్షంకరం. ఎనయ్యి నమ్మరంగల్ల ఇంత గుర్తుము తెంబొర్రు. అంగు ఎను అధికారం వల్ల పేయంలై పోవర్రాంగు.
అంగు తెరారు భాషంగల పేసరాంగు. అంగు పాముంగలై పిర్చేనాలి, విషం కుర్షాలి, ఎంత కీడు జరగారు. అంగు అంగు కయ్యంగలై జొబ్బేరంగ మేళ ఇచ్చాక అంగు బాగాయి పోరాంగు. యేసు ప్రభు శిష్యులంగట్ట పేసన అతిపాతికి బొగా ఆన అప్ప అందైనయి పరలోకతకు కూటేన. అంగ బొగా ఆన అప్ప సోదకాయ బక్కం ఏసయ్య ఉంచాన. అతిపాతికి ఏసయ్య శిష్యులను అల్యా ప్రాంతతకు పోయి ఏసైనే గురించి బొగా నెల్లి వార్తయి ప్రకటించినాంగు. ప్రభువు అంగ కూడా ఇందు అంగ చేసినీరు అద్భుత ఏలంగ వల్ల అంగ ప్రకటించిన రీత్యయి నిజమెండు రుజువు చేశాం.